శివరాత్రి పూజలో నాగేంద్రుని కాటుకు విలవిలలాడుతూ నిజం బయటపెట్టిన కరాళిని దూరంగా విసిరేసిన నందీశుడు. ఇంతకు ఏం జరిగింది? శివరాత్రి పూజలో నాగేంద్రుడి కాటుకి కరాళి ఎందుకు బలైంది? మరి అలా కరాళిని నందీశుడు దూరంగా విసిరేయడమేంటి? కరాళి ఏ నిజాన్ని బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అందరూ కలిసి నాగులవరం వెళ్ళి అక్కడ శివరాత్రి పూజలు చెయ్యాలి అని చెప్పేసేసి శబరి అనడంతో ఇక వైదేహి అయితే అయితే నాదొక కండిషన్, శివరాత్రి అయిన తర్వాతి రోజునే అక్కడే పెళ్లి చేయాలి అని. అక్కడే పెళ్లి చేస్తే ఖచ్చితంగా పంచమి వాళ్ళ అమ్మ బాధపడుతుంది కదా, గౌరీని బాధ పెట్టడం అంత అవసరమా అంటే అది నాకు అనవసరం, నా బిడ్డ జీవితం గురించి మాత్రమే నాకు కావాలి అనగానే నువ్వింత తొందర పెడితే నేను అసలు పెళ్లే చేసుకోను అని చెప్పి మోక్ష లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పంచమి ఏమీ జరగదు, ఈ పెళ్లి ఆగదు, ఎవరూ కంగారు పడకండి అని అందరికీ భరోసా ఇస్తుంది. ఇక ఈలోపు కరాళి గురించి ఆలోచించి కరాళి దగ్గరికి వెళ్ళినటువంటి పంచమి ఇంకా ఫణీంద్ర ఇద్దరు కూడా వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఎందుకంటే పంచమిని మొత్తానికి ఫణీంద్ర ఇంకా కరాళి ఇద్దరూ కూడా నమ్మిస్తారు అక్కడున్నది మేఘనే అని చెప్పి. ఇక అందరూ కలిసి నాగులవరం బయలుదేరుతారు. అలా నాగులవరం వెళ్ళిన తర్వాత అక్కడ శివ పూజలు చేయటానికి, ఆ రాత్రి జాగరం చేయటానికి ఏర్పాట్లు జరిగిపోతాయి. ప్రతి సంవత్సరం శివ పూజ రోజున అంటే శివరాత్రి రోజున పంచమి ఎక్కడో అడవిలో ఉన్నటువంటి పూలను తీసుకొచ్చి శివునికి అభిషేకం చేస్తూ ఉంటుంది. మరి ఈసారి కూడా అలాగే చెయ్యాలి అని చెప్పి పంచమి అడవిలోకి బయలుదేరుతుంది. ఈ విషయాన్ని అటు మోక్షకి కానీ ఇటు ఫణీంద్రకి కానీ ఎవ్వరికీ చెప్పకుండా బయలుదేరుతుంది. ఇక కరాళి ఇదే అదును అని చెప్పి ఆలోచన చేసి ఇక ఎలా అయినా సరే పంచమిని చంపేయాలని చెప్పి అనుకుంటుంది. అయితే అప్పటి వరకు శివ ధ్యానంలోనే కూర్చున్న పంచమి పువ్వుల కోసం పూజకు అదే పువ్వుల కోసం అని చెప్పి అడవికి వెళ్ళేసరికి, అది ఒంటరిగా వెళ్ళేసరికి శివుని ఆ పరమశివుని యొక్క మెడలో ఉన్న నాగేంద్ర స్వామి ఇంకా ఆయనకు వాహనమైనటువంటి నందీశుడు ఇద్దరూ కూడా పంచమికి కాపలాగా వెళ్తారు. పంచమి ఆ పరమశివుని మహాప్రసాదం కాబట్టి పంచమికి ఏమీ జరగకూడదు అని చెప్పేసేసి ఇక జాగ్రత్తగా వెళ్తారు. అలా పంచమి వెనకే వెళ్ళేసరికి కరాళి ఇక తను అనుకున్నది చేయటానికి ఇదే అనువైన సమయం అని చెప్పేసేసి ఇక వెంటనే పంచమిని అనుసరిస్తూ వెళ్తూ ఉంటుంది. అలా అనుసరిస్తూ అనుసరిస్తూ కొంత దూరం వెళ్ళిన తర్వాత పంచమిని పంచమికి కనిపించకుండా పంచమిని దాటుకుని ముందుకు వెళ్ళిపోయి ఒక ఖడ్గాన్ని పట్టుకుని నుంచుంటుంది. ఏంటి మేఘన, నువ్విక్కడి వరకు రావడం, దానికి తోడు ఖడ్గం పట్టుకుని నుంచున్నావేంటి అంటే నిన్ను బలివ్వడానికి, నిన్ను ఇక్కడికిక్కడే చంపేయటానికి అంటుంది. నన్ను చంపడానికా, నన్ను బలివ్వడానికా?
ఏంటిది, ఎందుకు ఇలాంటి ఆలోచనలు చేశావు అని అనగానే, హ లేకపోతే నువ్వు అడ్డుగా ఉంటే మోక్ష నన్ను పెళ్లి చేసుకుంటాడా? మోక్ష నాతో సంతోషంగా ఉంటాడా? అసలు నువ్వే లేకపోతే నా ఆలోచనకి, నా ఆశకి, నా కోరికకి అడ్డే ఉండదు అనగానే, నీ ఆలోచన ఏంటి, నీ ఆశ ఏంటి, నీ కోరికేంటి, దేనికి అడ్డుండదంటున్నావు, నాకు అర్థం కావట్లేదు అంటూ ఉండగానే, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నాకు కావాల్సింది కేవలం మోక్ష మాత్రమే అని చెప్పని అంటూ ఉంటే, మోక్షతో నీకేం పని, అసలు ఇదంతా మేము చేయమని చెప్పడం వల్ల నువ్వు చేస్తున్నావు కానీ మోక్షబాబుని కావాలని చెప్పి నువ్వు అనుకోలేదు కదా అంటే, అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు పంచమి, నిన్ను చంపడం మాత్రమే నాకు కావాల్సింది అని చెప్పి తన చేతిలో ఉన్నటువంటి ఖడ్గాన్ని పైకెత్తుతుంది. అదే సమయంలో ఆ పరమశివుని మెడలో నుంచి జారి కిందికి జర్జరా పాకుతూ వచ్చి పంచమికి అండగా నిలబడ్డ నాగేంద్ర స్వామి వచ్చి కరాళి కాలిని కాటు వేస్తాడు. ఒక్క కాటుతో వెలువెల్లాడిపోతూ ఉంటుంది కరాళి. తన చేతిలో ఉన్నటువంటి ఖడ్గం కిందికి జారిపోతుంది. తన కాలు పట్టుకుని అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చెప్తాను నీ సంగతి అని పంచమి, చూశావుగా, ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ నాకు తోడుగానే ఉంటాయి అని అంటూ ఉంటే, ఎవరి తోడున్నా ఎవరి నీడున్నా నన్ను మాత్రం ఎవ్వరూ ఆపలేరు, నీ మోక్షని ఎవ్వరూ కాపాడలేరు అనగానే, ఏంటి మోక్షబాబు గురించి మాట్లాడుతున్నావు, మోక్షబాబుని ఎవరూ కాపాడలేకపోవడమేంటి, ఏయ్ చెప్పు కరాళి చెప్పు అని చెప్పని అంటూ ఉంటే, చెప్పు మేఘన చెప్పు అంటూ ఉంటే, మేఘన హ మేఘన కాదు కరాళి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇట్నుంచి పంచమి. ఈలోపు విషం పైకెక్కుతూ ఉంటే, విషాన్ని పీల్చు పంచమి, అప్పుడు నీకు నేను నిజాన్ని చెప్తాను అంటే అది మామూలు విషయం కాదు, కాలకూట విషం. ఎందుకంటే ఆ గరళ కంఠుని యొక్క కంఠంలో ఉన్న విషాన్ని గ్రహిస్తూ ఉన్నటువంటి ఆ నాగేంద్ర స్వామి నిన్ను కాటు వేశాడు. ఆ విషాన్ని అంటుకునే శక్తి నాకు కాదు కదా, నాగలోకంలో ఎవ్వరికీ లేదు. ఆ నాగేంద్రుడే ఆ విషాన్ని హరించాలి అంటుంది పంచమి. అయితే హరించమని అర్థించు అంటుంది. అర్థిస్తా, ఖచ్చితంగా హరించేలా కూడా చేస్తా. కానీ నువ్వు మోక్షబాబుని ఏ ఆలోచనతో ఏ కుటిలోపాయంతో పెళ్లి చేసుకుంటున్నావో చెప్పు అని అనగానే, కాసేపట్లో చచ్చే నీకు చెప్పడానికి నాకేంటి బాధ అంటూనే విలవిలలాడుతూ ఉంటుంది ఇక కరాళి. ఈలోపు నాగేంద్రుడొచ్చి మళ్లీ మరో కాటు వేస్తాడు. అబ్బా అని చెప్పని అంటూ, పంచమి చెప్పు, ఆ నాగేంద్రుడికి చెప్పు నా కాళ్ళలో ఉన్న విషాన్ని తీయమని. మళ్లీ విషాన్ని చొప్పిస్తున్నాడు, నా వల్ల కావట్లేదు అంటే, అయితే నువ్వు నిజం చెప్పు అంటుంది పంచమి.
వెంటనే ఇక నిజం చెప్తాను, మోక్ష మోక్షని బలివ్వడమే నా ఆలోచన, మోక్షని బలివ్వడం కోసమే నేను ఇంట్లో అడుగు పెట్టాను అంటే ఎవరు నువ్వు కరాళి అని చెప్పని అనగానే అంటూ గట్టిగా నవ్వుతుంది. నేనే నేనే నువ్వనుకుంటున్న కరాళినే, అందుకే మేఘన రూపంలో వచ్చాను. మోక్షని పెళ్లి చేసుకుని వాణ్ణి చంపి కాళీమాతకి సమర్పించి నేను నా శక్తుల్ని తిరిగి పొందుతాను అని అనగానే ఒక్కసారిగా పంచమి నిర్ఘాంతపోతుంది. ఏంటిది, నేను పోయి పోయి నా శత్రువు చేతికి నా భర్తను అప్పగిస్తున్నానా అనుకుంటూ ఉండగా ఇక అప్పుడు నాగేంద్రుడు వెంటనే కరాళి కాలుకు చుట్టుకుంటాడు. ఇక నందీశుడు పరుగు పరుగున వచ్చి కరాళిని తన కొమ్ములతో పైకి లేపుతాడు. ఒక్కసారిగా పంచమి నిలబడి అటు నాగేంద్ర స్వామికి ఇటు నందీశుడికి ఇద్దరికీ నమస్కరిస్తుంది. స్వామి, నీవు నన్ను వదిలిపెట్టలేదు. పరమశివ, నీవు ఎప్పటికీ నాకు తోడుగా ఉన్నావు, అదే చాలు. అలాగే నా మోక్షబాబుని కాపాడు అనుకుంటూ ఉంటుంది. ఇక పంచమి చూస్తూ ఉండగానే తన కొమ్ముల మీద నుంచి మేఘనని, అంటే మేఘన రూపంలో ఉన్న కరాళిని దూరంగా విసిరి కొడతాడు నందీశుడు. నందీశుని దెబ్బకు కరాళి వెళ్లి దూరంగా పడుతుంది. కనీసం తను లేవలేని స్థితిలో ఉంటుంది. వెంటనే ఇక పంచమిని నాగేంద్రుడు నడువు పంచమి అని ఒక్క మాట చెప్పేసరికి గబగబా పంచమి పరుగు పరుగున పూజ దగ్గరికి వస్తుంది. అక్కడ మోక్ష ఒక్కడే కూర్చుని ఉంటాడు. మోక్షని చూసి, అమ్మయ్యా మీకేం కాలేదు మోక్షబాబు, అంతకంటే నాకేం కావాలి అనుకుంటూ ఉండగా ఇక పూజ అంతా అయిపోవచ్చింది. ఈ రోజు రాత్రంతా కూడా జాగారం చేయాలి అంటే మోక్షబాబు నేను మీ పక్కనే కూర్చుంటాను అంటే, నువ్వు పక్కన కూర్చుంటే ఇక నేను జాగారం ఖచ్చితంగా చేస్తాను పంచమి, నిన్ను చూస్తూ కూర్చుంటాను అంటాడు. మీరు నన్ను కాదు చూస్తూ కూర్చోవాల్సిందే ఆ శివయ్యని. శివయ్య లీలలు ఎవ్వరికీ అర్థం కావు మోక్షబాబు అని అంటూ, ఏమో మీ పెళ్లి కూడా జరగనివ్వడేమో ఆ పరమశివుడు అంటుంది. అంతకన్నా కావాలా పంచమి అంటాడు మోక్ష. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియో షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.